Hi friend, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. So మేము ముగ్గులైతే దంచేసాం. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ ముగ్గు వచ్చేసి మా ఒక బుడ్డమ్మాయి వేసింది. ఆ ముగ్గు నేను వేసాను. ఎలా ఉంది? ఆ ముగ్గు బాగుందా, ఈ ముగ్గు బాగుందా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ ముగ్గు నేనే వేసా, కానీ మళ్ళీ అది బాగాలేదు అని చెప్పి మళ్ళీ వేశారు. సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో మా ముగ్గులు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. నేను ఈరోజు లైవ్ ఇవ్వాలనుకున్నాను, అస్సలు కుదరలేదు. అయిపోయింది. మా బొకేస్ కూడా అక్కడ ఉన్నాయి. నా కోసం మా అబ్బాయి మంచి బొకే ఒకటి చేశాడు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, నా కోసం చేశాడు మా పెద్ద అబ్బాయి. ఇవేమో మా బావగారి కోసం చేశారు. సో అందరికీ 2026 అందరికీ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.